హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తర్వాత భాగం తెలుసుకుందాం. రఘురాం గారు మోహితకి నువ్వే అన్నువి అనే విషయం చెబుతారు. పరిమళమ్మ గారు, రమానందం గారు లోపలికి వచ్చారు. పరిమళమ్మ గారి కళ్ళల్లో ఆనందం అంచులు దాటిన నదిలా ఉంది. రమానందం గారు దగ్గరకు వచ్చారు. అమ్మా మోహి, మనమంతా ఇలా అదృష్టవంతులం అంటూ జేబులో నుంచి ఒక తాళం చెవి తీసి ఇచ్చారు. ఏమిటి మామయ్య ఇది అంది. నీ సొమ్ము నీకు అప్పగిస్తున్నానమ్మా. నా సొమ్మా? అవును, మీ నాన్న పోతూ. మామయ్య, మోహిత అరిచింది. అలాంటి మాట అనడానికి మీకు నోరెలా వచ్చింది అంది. రమానందం గారు మోహిత అన్న తీవ్రతకి తడబడ్డారు. ఆయన విశ్వనాథం గారిని చూస్తూ, నేను చెప్పేది మీ ఈ నాన్న గురించి కాదమ్మా, నిన్ను కన్న తండ్రి గురించి. ఆయన మీ ఆంటీకి అప్పచెప్పేటప్పుడు మీ అమ్మ నగలు డబ్బు ఇచ్చారు. అవి నా అవసరానికి వాడేసుకున్నాను. కానీ తరువాతకు డబ్బు కూడబెట్టి తాకట్టు పెట్టిన నగలు విడిపించాను. డబ్బు జమ చేశాను. లాకర్లో జాగ్రత్తగా ఉంచాను. నా విల్లులో ఇవి అన్నూకి చెందాల్సిన నగలు, డబ్బు. తల్లి, నువ్వు మా ఇంట్లో ఉన్నది చాలా కొద్ది సంవత్సరాలే అయినా మా ముగ్గురు జీవితాలు మహారాణిలా ఏలేశావు. నువ్వు మా మధ్య పెరిగినట్టే ఉంది. నిన్ను మేం ఎప్పుడూ మర్చిపోలేదు. ఎప్పటికప్పుడే ఏ వయసుకి ఆ వయసుకే అన్నూకి ఇంత వయసు వచ్చి ఉంటుంది అని గుర్తు చేసుకునేవాళ్ళం. నీ డబ్బు నగలు మా దగ్గర ఉండిపోయాయి అనే బాధ మమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేసింది. ఆనాడు నేను నా చెల్లెళ్ళ బాధ్యతలతో విసిగిపోయి నిన్ను హాస్టల్లో చేర్పించి చేతులు దులుపుకున్న మాట నిజమే. అక్కడ ఉంచి నీ ఆలనా పాలనా పరాయి వ్యక్తిగా నీకు యుక్త వయసు వచ్చే వరకు చూడవచ్చు అనుకున్నాను. హాస్టల్ సూపరింటెండెంట్ అన్నూని గుజరాత్ ఫ్యామిలీ అని అడుగుతోంది. ఆయన కూతురు పోయిందిట, మనుమరాలితో ఉంటుందిట. అంటే నేను ఆనందంగా నా పర్మిషన్ వ్రాసి పంపాను. తర్వాత వాకప్ చేయడానికి నాకే పని ఒత్తిడి చికాకుల్లో తీరికే లేకపోయింది. పరాయి తల్లిదండ్రుల్లా బ్రతికాం. నీ జ్ఞాపకం మా మధ్య అఘాతం సృష్టించింది. ఒక్కోసారి పరిమళ ఏడుస్తుంటే నాకు చూడలేక ఆ అన్ను ఎక్కడ ఉందో మనమే వెతికి వాడికి అప్పచెబుదామే అనేవాడిని. ఒకటి రెండు సార్లు ప్రయత్నించాను. కానీ వివరాలు దొరక్క నిస్పృహతో ఇంటికి తిరిగి వచ్చేవాడిని. అన్ను సమాచారం తెలిసిందాండి అని మూగగా ఎదురు వచ్చే పరిమళకి నేను జవాబు చెప్పలేకపోయేవాడిని. ఇక్కడికి వచ్చేటప్పుడు తరుణ్కి సంబంధం విషయం చెప్పలేదు. చెబితే వాడు రాడని నాకు ఖచ్చితంగా తెలుసు. విశ్వం మామయ్య ఉన్నారని తెలిసిందిరా, ఒక్కసారి వెళ్ళి చూసి వద్దామని బయలుదేరాం.
విశ్వం అంటే తరుణ్కి చాలా ఇష్టం. అందుకే పని ఉన్నా కూడా మా వెంట బయలుదేరాడు. ఇక్కడికి వచ్చిన రోజున మాకు ఇంత అదృష్టం, మేం వెతుకుతూ తప్పిస్తున్న అన్ను మా విశ్వం దగ్గరే రాజకుమార్తెలా సురక్షితంగా పెరిగి పెద్దదైందని కలలో కూడా ఊహించలేకపోయాం తల్లి. నిన్ను చూడగానే మాకేమిటో ఆనందం. మీ అత్తయ్య అప్పుడే అనుకోకుండా అనేసింది. మోహిత ఆయన ఇచ్చిన తాళం చెవి తిరస్కరించింది. మామయ్య, ఇందాకటి నుంచి వింటున్నాను, మీరు రఘురాం గారు నాన్న అన్ను అన్ను అంటూ ఏదేదో చెబుతున్నారు. నిజం చెబుతున్నాను మామయ్య, ఆ అన్ను ఎవరో నాకు తెలీదు. నేను అన్నూని అని మీరంటున్నారు. సడన్గా మీలో ఇంకో వ్యక్తి తెచ్చి కలిపేస్తే ఎలాగుంటుంది మామయ్య? నేను అన్నూని కాను కాను నేను మోహితానే. మీకు దండం పెడతాను, ఆ అన్ను సంగతి నా దగ్గర తీసుకురాకండి అంటూ చేతులు జోడించింది. ఓకే ఓకే అన్నారు రఘురాం గారు. మోహిత, నువ్వు రెస్ట్ తీసుకో, విషయం నీకు చెప్పేశాం, మా ధర్మం నెరవేర్చాం. ఇక నువ్వు దాన్ని ఎలా తీసుకుంటావా అన్నది పూర్తిగా నీ ఇష్టం. నేను వస్తాను. రమానందం గారు, మీరు బయలుదేరుతున్నారా? నన్ను డ్రాప్ చేస్తారా? నా కారు సర్వీసింగ్కి ఇచ్చాను, సాయంత్రానికి కానీ రాదు. ఆటోలో వచ్చాను అన్నారాయన. వస్తున్నా పదండి అన్నారు రమానందం గారు. అమ్మా మోహి, వస్తాం తల్లి అన్నారాయన. మోహిత తల ఊపింది. పరిమళమ్మ గారు దగ్గరకు వచ్చి కోడలి నుదుటి మీద చెయ్యి ఆనించింది. త్వరగా కోలుకోమ్మా, ఇంటికి వెళ్ళి నేను మళ్ళా సాయంత్రం వస్తాను. బాగా నిద్రపో, అసలు ఆలోచనలు పెట్టుకోకు. మేం అంతా నీవాళ్లం, నీ దగ్గరగానే ఉన్నాం అంటూ వదిలి వెళ్ళలేక వెళ్ళింది. విశ్వనాథం గారు వారిని పంపడానికి వెళ్ళారు. మోహిత పడుకుని పైకప్పు కేసి చూస్తోంది. నువ్వే అన్నువి, అన్నుయే మోహిత, మోహితే అన్ను. చెవుల్లో రఘురాం గారి మాటలే ప్రతిధ్వనిస్తున్నాయి. ఫోటోని వాళ్ళు మంచం మీదనే వదిలేసి వెళ్ళారు. మోహిత మెల్లగా ఆ ఫోటో తీసుకుని చూసింది. ఆ అమ్మాయి కోసమా తరుణ్ అన్వేషించాడు, తప్పించాడు? తరుణ్కి అన్ను అంటే ఉన్న అచంచలమైన ప్రేమ చూసి అన్ను ఎంత అదృష్టవంతురాలు అనుకుంది. ఆ అదృష్టవంతురాలు తనే అని తెలియలేదు. మోహితకి బాధగా ఉంది, కోపంగా కూడా ఉంది. ఏమైంది? తను తరుణ్ దగ్గర ఓడిపోయింది, చిత్తుగా ఓడిపోయింది. తన అసక్తతకి తనకే సిగ్గువేసి ఏడుపు వచ్చేది. చివరికి ఏమైంది? ఇన్నాళ్ళు కనిపించని ఈ వ్యక్తి, తన నరనరంలో ద్వేషం కలిగించిన ఈ వ్యక్తి, అనుక్షణం తన జీవితం పట్ల తనకి నమ్మకం లేకుండా భయాందోళన ముసుగులో తను తన్నుకునేలా చేసిన వ్యక్తి ఇప్పుడు తనని చూసి చిరునవ్వు నవ్వుతూ తన ఉనికిని ప్రదర్శిస్తూ ప్రత్యక్షమైంది. ఈ ప్రపంచంలో చేతికి అందిన ప్రతీదీ విసిరి ఆ వ్యక్తిని హింసించడానికి తను సిద్ధమైంది. కానీ ఆ వ్యక్తి తన ప్రతిబింబం.
రఘురాం గారు తన ప్రతిబింబాన్ని తనకి చూపించి వెళ్ళారు. నీ ఇష్టం మోహి, ఇక నిర్ణయం నీదే, ఏం చేస్తావో చెయ్యి, మేమంతా తప్పుకుంటున్నాం, అంతా నీ చేతుల్లోనే ఉంది అన్నట్టు వాళ్ళు తనని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు. బయట తరుణ్ మాట వినిపించింది. మోహిత మంచం అంచులని చేతులతో బిగించి పట్టుకుని ఊపిరి బిగపట్టి చూస్తోంది. మోహిత దిళ్లకి ఆనుకుని కూర్చుంది. తరుణ్ లోపలికి వచ్చాడు. మోహిత అతని వైపు చూడలేదు. ఎడం చేతి వేళ్లు మడిచి గోళ్లని శ్రద్ధగా వాటిని పరిశీలించటం కోసమే బ్రతికి ఉన్నంత ఏకాగ్రతగా చూస్తోంది. తరుణ్ తలుపులు దగ్గరికి లాగి వచ్చాడు. అతను మంచం దగ్గరగా వచ్చి నిలబడ్డాడు. మోహిత దృష్టి చేతి గోళ్ల మీద మరింత ఏకాగ్రత పెరిగిందే తప్ప తల అటూ ఎటూ తిప్పలేదు. తరుణ్ ఒక్క క్షణం అలాగే చూస్తూ నిలబడ్డాడు. మోహి పిలిచాడు. మోహిత పలకలేదు. అతను చెయ్యి చాచి మోహిత తదేకంగా చూస్తున్న చేతిని తన చేతిలోకి తీసుకుని బంధించాడు. మోహిత చెయ్యి విసురుగా లాక్కోబోయింది. అతను వదలలేదు. మోహిత పెనుగులాడుతుంటే ఆ చేతిని వదలకుండా చప్పున మంచం మీద కూర్చున్నాడు. మోహి, అతను మరోసారి పిలిచాడు. మోహిత చివాల్న ముఖం తిప్పుకొని కిటికీ వైపు చూడసాగింది. అతను గడ్డం పట్టుకొని తన వైపు తిప్పుకున్నాడు. మోహిత అతన్ని తోసేసింది. అతను హఠాత్తుగా మోహిత రెండు భుజాలు పట్టుకుని తన వైపు లాక్కోబోయాడు. మోహిత తన శరీరం అతనికి చేరువ కాకుండా ఉండడానికి పెనుగులాడింది. ఐదు నిమిషాలు ఇద్దరి మధ్య ఎవరికి వారే తన ప్రయత్నం నెగ్గాలనే పట్టుదలతో పోరాటం జరిగినట్టే పెనుగులాడారు. చివరికి తరుణ్ చేతులు మోహితాన్ని జయించాయి. ఆమె శరీరం అతని కౌగిలిలో బందీ అయి అతని దగ్గరగా రాబోతోంది. మోహిత ఎలాగో చెయ్యి విడదీసుకుంది. మరుక్షణం తరుణ్ చెంప చెల్లుమంది. ఒక్క నిమిషం భయంకరమైన నిశ్శబ్దం అలుముకుంది. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.